మూడు టీంలు ముప్పేట దాడులు, నెయ్యి కల్తీపై సిట్ దూకుడు.
Thank you.
ఎవరైతే సిట్ సర్వేశ్రేష్ఠ త్రిపాఠి సిట్, అదేవిధంగా గోపీనాథ్ జెట్టి, వీళ్ళందరూ కూడా మొత్తానికి ఇప్పుడు తిరుమలలో వీటికి సంబంధించినటువంటి రివ్యూ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ రివ్యూ ఏంటంటే అసలు ఈ ప్రొక్యూర్మెంట్ ఎలా జరిగింది, అసలు ఎప్పుడు ఆర్డర్స్ ఇచ్చారు, ఎప్పుడు కొనుగోలు చేశారు, అసలు ఏం జరిగింది అనే దాని మీద లోతైనటువంటి ఒక అధ్యయనం జరుగుతుంది. మనకి అందుతున్నటువంటి ఒక సమాచారం ప్రకారంగా అసలు ఈ మొత్తం గేమ్లో తెలుగుదేశం పార్టీని ఇరికించటానికి ఒక కుట్ర జరిగిందా, చంద్రబాబు నాయుడు గారికి నష్టం జరిగే విధంగా ఆయనకి ఒక అపప్రద తీసుకొచ్చే విధంగా ఒక కుట్ర జరిగిందా, ఆ కుట్రలో భాగంగానే ఇవన్నీ జరిగినాయా అనేటువంటిది ఒక కొత్తగా వస్తున్నటువంటి ఒక కోణం. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఈ అంశానికి సంబంధించి ఎవరైనా వింటే, ఎవరైనా ప్రజలు దీన్ని అర్థం చేసుకుంటే దీంట్లో చాలా అనుమానాలు కలుగుతున్నాయి. ఎలాంటి అనుమానాలంటే మార్చి పన్నెండవ తేదీన పది లక్షల కేజీలు కావాలని చెప్పని టెండర్ పిలిచారు. మార్చి పన్నెండవ తారీఖు పిలిచిన తర్వాత మే ఎనిమిదవ తేదీన మూడు వందల ఇరవై రూపాయలకి ఏఆర్ కంపెనీకి టెండర్ని ఫైనల్ చేశారు. చూడండి, ఏ మే ఎనిమిదవ తారీఖున మూడు వందల ఇరవై రూపాయలకి టెండర్ ఫైనల్ చేశారు. మే పదమూడవ తారీఖున ఎన్నికలు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఎన్నికల యుద్ధానికి ఐదు రోజుల ముందు వీటికి సంబంధించినటువంటి టెండర్ను ఫైనల్ చేశారు. మే పదమూడు రిజ ఎలక్షన్ అయిపోయింది. తర్వాత రిజల్ట్స్ జూన్ పన్నెండో తారీఖున జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం ఎవరిది, కూటమి ప్రభుత్వానిది. ప్రమాణ స్వీకారం రోజున ఈ ఏఆర్కి ఏదైతే ఫైనల్ చేశారో ఆ ఏఆర్కి సంబంధించినటువంటి వెహికల్స్ ఈ నెయ్యిని సప్లై చేయటం మొదలుపెట్టాయి. అంటే ప్రభుత్వం ఫామ్ అయినటువంటి రోజున కరెక్ట్గా ఈ కల్తీ నెయ్యిని, అడల్ట్రేషన్ నెయ్యిని తీసుకొచ్చి అక్కడ పెట్టడం ద్వారా ఒక అపవిత్రానికి, లేదా అది ఆ కూటమి ప్రభుత్వానికి, లేక అక్కడ ఉన్నటువంటి భక్తులకి ఈ రకమైనటువంటి నెగిటివ్ సెన్స్ క్రియేట్ చేయాలి అనేటువంటి దాంట్లో కూడా ఈ కుట్ర కోణం ఏమైనా ఉందా అనేటువంటి దానికి అనుమానాలకి ఇప్పుడు ఈ వచ్చినటువంటి డేట్స్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. అంటే ఇది మే మార్చి పన్నెండవ తారీఖున వాళ్ళు పది లక్షల కేజీలకి టెండర్ పిలవటం, మే ఎనిమిదవ తారీఖున ఫైనల్ చేయటం, కరెక్ట్గా మే పదమూడవ తారీఖు ఎన్నికలకు ఐదు రోజుల ముందు కరెక్ట్గా చంద్రబాబు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారాన్ని రోజున జూన్ పన్నెండవ తారీఖున వాళ్ళు ఇది డెలివరీ చేయటం చూస్తే ఇదంతా ఎక్కడో ఏదో ఒక కుట్ర కోణం దాగి ఉందా, మనం వెళ్ళిపోతున్నాం, వాళ్ళు ఏం కల్పిస్తే ఏమైంది, ప్రభుత్వానికి రాని ఆ చెడ్డ పేరు అని చెప్పని ఈ ప్రభుత్వం మీద నెట్టడానికి ఏమైనా అవకాశం కోసం చూసారా, లేక ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత దాన్ని పట్టుకొని చూసారా వీళ్ళు ఈ రకమైనటువంటి నెయ్యినితో వాడుతున్నారని చెప్పని వీళ్ళు రివర్స్ గేమ్ ఆడాలని చెప్పని ఏమైనా ప్రయత్నం చేశారా, ఇటువంటి అనేక అనుమానాలకి కూడా ఈ రకమైనటువంటి వాటికి ఈ డేట్స్ని చూసినప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఆ రిపోర్ట్స్లో ఇవన్నీ కూడా క్లియర్గా వచ్చినటువంటి వాటిల్లో అర్థం అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు సిట్ ఏం చేయబోతుంది? ఈ కుట్ర కోణాన్ని తేల్చడంతో పాటు సిట్ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఈ గీలో అడల్ట్రేషన్ జరిగిందా లేదా, ఎవరైతే ఈ శాంపిల్స్ వెనక్కి పంపించినటువంటి ఆ శాంపిల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ట్యాంకర్స్ని పరిశీలించినటువంటి ఎన్డీడీబీ రిపోర్ట్ని దాన్ని ఇంకొక రిపోర్ట్ ద్వారా ఇంకా ఏదైనా సేకరించేటువంటి ప్రయత్నం చేయడంతో పాటు అసలు ఏఆర్ డైరీ తిరు తిరుమలలో ఉన్నటువంటి ఏఆర్ డైరీకి వెళ్ళబోతున్నారు రేపు. ఏఆర్ డైరీకి సంబంధించిన దాంట్లో ఒక స్పష్టమైనటువంటి ఒక చిన్న అంశంతో ఇది మొత్తం క్లారిటీ అయిపోతుంది. ఏఆర్ ఇప్పుడు ఈ గీ నెయ్యిని సప్ నెయ్యిని సప్లై చేయటం కోసం ఎన్ని లీటర్ల పాలు కొనుగోలు చేసింది, ఎన్ని లీటర్ల నెయ్యిని తీసింది, ఏది వాళ్ళు మార్చి ఎనిమిదో తారీఖు కదా వాళ్ళు మే ఎనిమిదో తారీఖు కదా వాళ్ళు టెండర్ ఫైనల్ చేసింది. అసలు ఆ రోజు నుంచి ఆ ముందు రోజు నుంచి లేకపోతే వారం రోజుల నుంచో ఎన్ని కేజీల ఎన్ని లీటర్ల పాలు కొనుగోలు చేసింది, ఈ పాలుకి అసలు ఎన్ని కేజీల నెయ్యి వచ్చింది, ఈ నెయ్యికి ఏమేమి కలిపారు, ఏమేమి కలపాలి అని అంటే దానికి సంబంధించి కొనుగోలు చేయాలి కదా, వాళ్ళు ఏ రకమైనటువంటి పదార్థాలను కొనుగోలు చేశారు, ఏ రకమైనటువంటి వాళ్ళకి బిల్లులు చెల్లించారు, ఏ రకమైనటువంటి ఈ వీటన్నిటిని సప్లై తీసుకున్నారు అనేది గనక ఆ మూడు తేలితే వీళ్ళు గనక అక్కడ గనక వాటికి సంబంధించి ఏదైతే అడల్ట్రేషన్కి పంది లేకపోతే యానిమల్ లేదా ఇటువంటి ఏదైతే ఆ నెయ్యి కొనుగోలు చేశారు, ఆ నూనె కొనుగోలు చేశారు అని కనుక నిర్ధారణ అయిపోతే అంతకంటే ఇంకేం కావాలి?
ఎన్ని లీటర్లు పాలు ఖచ్చితంగా.
డైరీ ఫామ్కి ఆ నూనెలతోటి యానిమల్ నూనెలతోటి ఏం సంబంధం, దాంతో తెలిసిపోతుంది కదా. అది ఈ కంపెనీ మీద ఏఆర్ డైరీ కంపెనీ మీద కొనుగోలు చేయొచ్చు, చేయకపోయి ఉండొచ్చు, చేయొచ్చు చేయకపోయి ఉండొచ్చు. రెండో కంపెనీయో మూడో కంపెనీ ఇంకోటి ఏదో ఉంటుంది, అలాంటి కం కంపెనీల మీద కొనుగోలు చేసి దీంట్లోకి డెలివరీ ఇస్తారు. మరి వాటిని కూడా లోతుగా అధ్యయనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంట. ఇప్పటికే ఏఆర్ డైరీకి సంబంధించి తమిళనాడు గవర్నమెంట్ పంపించినప్పుడు ఇటువంటి ఆధారాలు కూడా చాలా బయటపడినాయి అనేటువంటిది అందుతున్నటువంటి అంశం. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఏఆర్ని డైరీకి సంబంధించినటువంటిది ఒక విచారణ చేయటం, అదేవిధంగా అధికారుల యొక్క పాత్ర వీటికి సంబంధించినటువంటి విచారణ చేయటం. థర్డ్ వన్, ఎవరైతే ఈ రికమెండేషన్ ఏఆర్ డైరీని ఎవరు రికమెండ్ చేశారు, ఏఆర్ డైరీని తీసుకొచ్చింది ఎవరు, దీంట్లో ఉన్నటువంటి ఆ బోర్డు సభ్యుల యొక్క ఒత్తిడి ఎవరు చేశారు, ఎవరు ఎవరికి చేశారు, చాలా ఒత్తిడి మేరకే దీనికి ఫైనల్ చేశారంట. అందుకని దానికి సంబంధించినటువంటిది కూడా ఒకటి ఫైనల్ చేయబోతున్నారు. ఎందుకనంటే పదిహేను వందల కిలోమీటర్ల పరిధి లోపు అని చెప్పిన టెండర్ ఫామ్ పిలిచారు. మూడు వందల కోట్ల రూపాయలు మినిమం వన్ ఇయర్కి టర్న్ ఓవర్ ఉండాల్సిన దాన్ని నూట యాభై కోట్ల రూపాయలకు తగ్గించారు.
టర్న్ ఓవర్.
ఈ రెండు అంశాలతోటి ఎవరో కుట్ర జరిగిందనేది అర్థమవుతుంది. అదేవిధంగా మరి ఈ ఇచ్చినటువంటి దాంట్లో కొంతమంది ఒత్తిడి మేరకే ఇదంతా కూడా జరిగింది అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ చిత్తూరు డైరీలో లేకపోతే ఆ పక్కన ఉన్నటువంటి కొన్ని డైరీలకి నాలుగు వందల పదకొండు రూపాయలకి ఇచ్చారు. ఎప్పుడు? దీనికి మూడు నెలల ముందు మూడు నెలల ముందు నాలుగు వందల పదకొండు రూపాయలకి ఇక్కడ చిత్తూరు డైరీ లేదా ఈ డైరీలకి ఇచ్చి, ఎక్కడో తమిళనాడులో ఉన్నటువంటి దానికి మూడు వందల ఇరవై రూపాయలకు ఫైనల్ చేశారంటే వంద రూపాయల తొంభై ఒక్క రూపాయల వ్యత్యాసంతో చేశారంటే సంథింగ్ అక్కడే వ్యత్యాసం తేడా కనపడుతుంది. ఒక కుట్ర కోణం దాగి ఉంది. అది ఏంటనేటువంటి తేల్చే పనిలో ఇప్పుడు నిమగ్నమై ఉన్నారు సురేష్ గారు అన్నట్లున్నారు.
ఒకసారి బయట చూద్దాం.
బయట ప్లే చేయండి. అయితే
వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాము. కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ ఏఆర్ డైరీలో దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాం.
దేవుడు ప్రసాదం వచ్చి అలా చేయడం చాలా మహాపాపం. అందులో వెంకటేశ్వర స్వామి పాత్ర నేను చేశాను. తిరుమలకు ఈ రోజు ఏంటంటే భారతదేశం కాదు, ప్రపంచం నుంచి వస్తున్నారు. లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్. ఇలాంటి విషయాలు ఎవడైతే తప్పు చేసాడో వేయండి లోపల రెండు సంవత్సరాలకి. అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు అది. కాబట్టి ఇది కఠినంగా ఒక టీటీడీ బోర్డు ఉంది, ఆఫీషియల్స్ ఉన్నారు, చెక్కింగ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఇంత ఉన్నప్పుడు ఇది ఎలా జరిగింది? దీన్ని వదలకూడదు. ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి. దానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది.
సురేష్ గారు,
Vamsi గారు,
ఏంటండి మొత్తానికి ఇప్పుడు సిట్ విచారణ మొదలుపెట్టింది. అంటే ఏ కోణాల్లో వాళ్ళ విచారణ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి?
Vamsi గారు, సిట్ మూడు బృందాలుగా విడిపోయారు. ఒక బృందం మీరు చెప్పినట్టుగానే ఏఆర్ డైరీ, దుండిగల్లోని ఏఆర్ డైరీకి ఒక బృందం వెళ్తుంది. ఒక బృందం ఈ టీటీడీ పరిపాలన భవనంలో మీరు చెప్పినట్టుగా ఇందులో ఏదన్నా ఎవరైనా ఒత్తిళ్ళు ఉన్నాయా లేదా, అసలు ఎప్పుడు టెండర్లు పిలిచారు, ఎప్పుడు టెండర్ అప్రూవ్ చేశారు, బోర్డు రిజల్యూషన్ ఏంటి, పర్చేజ్ కమిటీ ఏమి సిఫార్సులు చేసింది, ఈ మొత్తం వ్యవహారాన్ని పరిపాలన భవనంలో మొత్తం మీద ఈ ఒక్క ఏఆర్ డైరీతో పాటు మొత్తం మీద ఈ ఐదేళ్లలో ఎప్పుడెప్పుడు నెయ్యి కొనుగోలు చేశారు, ఏ రేటు కొనుగోలు చేశారు, రివర్స్ టెండరింగ్కి సంబంధించిన అంశం ఏంటి, మొత్తం మీద పరిపాలనా భవనంలో ఒక బృందం అనేది దాన్ని పరిశీలిస్తారు. ఇంకొక బృందం ఏంటంటే అసలు మనకి ఆ ఆ పోర్టు అంటే లడ్డూ తయారీలో వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది నెయ్యి. దాంట్లో ఒక రకంగా మనం చూస్తే కూడా ఆ ఎలాంటి నెయ్యి వాడారు ఏంటి, అందుకని వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ సమాచారం సేకరణకు అందుకు సంబంధించి ఆ తయారు చేసే దానికి సంబంధించి ఇంకో బృందం అటు వెళ్తుంది. ఇక కీలకమైన బృందం ఏంటంటే ఇప్పుడు ఏఆర్ డైరీకి ఇంకొక బృందం వెళ్తుంది. ఆల్రెడీ ఇక్కడ మనకి పోలీస్ స్టేషన్లో ఏదైతే ఈస్ట్ పోలీస్ స్టేషన్లో తిరుపతిలో నమోదైన కేసును కూడా ఏఆర్ సిట్కి రిఫర్ చేశారు. కాబట్టి ఈ బృందం అక్కడికి వెళ్ళి ముందుగా ఆ ఏఆర్ డైరీని మీరు చెప్పినట్టుగా ముందు ఏఆర్ డైరీ కెపాసిటీ వాస్తవంగా ఏంటంటే ఈ ఏఆర్ డైరీకి అనేది అసలు సరయు క్రయోజెనిక్స్ ప్రైవేట్ లిమిటెడ్గా ముందు అసలు ఆ ఆక్సిజన్ తయారీ దాని కింద ఏర్పాటైంది. వంశీ గారు ప్రమోటర్గా ఆర్ రాజశేఖరన్ అని చెప్పి ఆయన ప్రమోటర్గా ఏర్పాటైంది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏఆర్ డైరీ ఫుడ్ మనకి ప్రైవేట్ లిమిటెడ్గా దానికి మార్చారు. అయితే తొలుత కెపాసిటీ మూడు పాయింట్ ఐదు లక్షలు అన్నప్పుడు కూడా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం రాజ్ మిల్క్ అని చెప్పి దానిలో రెండు పాయింట్ ఐదు లక్షల కెపాసిటీ ఉంది. అయితే ఇక్కడ కీలకమైన మీరు చెప్పిన అంశమే చాలా కీలకం. ఎందుకంటే కన్వర్టెడ్ అంటే ఇంత సప్లై చేయడానికి, నెయ్యి సప్లై చేయడానికి ఎన్ని పాలు సేకరించారు. మొన్న వేసిన చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వేసిన ఒక కమిటీ సిఫార్సు ప్రకారం ఏంటంటే రోజుకి పదిహేను టన్నుల నెయ్యి అవసరం టీటీడీకి అవసరం కాబట్టి అంత కావాలంటే మూడున్నర లక్షల లీటర్ల నుంచి అంటే ఫ్యాట్ కంటెంట్ ఆవు నెయ్యిలో దాదాపు నాలుగు నాలుగు పాయింట్ ఐదు శాతం లోపే ఫ్యాట్ ఉంటుంది కాబట్టి దాని కంటెంట్ని బట్టి దాదాపు మూడున్నర లక్షల లీటర్ల నుంచి ఆ పైన సేకరణ సామర్థ్యం దానికి డే ఉండాలి.
ఎస్
అలాంటి డైరీలకే ఈ మనకి ఈ నెయ్యి సప్లై చేయడానికి ఆ అవకాశం ఉంది అని చెప్పాను. కాబట్టి ఇప్పుడు అక్కడ కనుక ఆ డైలీ సేకరణ ఎంత కనుక పరిశీలిస్తే వాళ్ళకి అసలు ఎంత తయారు చేయగలిగారు, ఎలా తయారు చేయగలిగారు, ఎప్పుడు తయారు చేయగలిగారు, ఎప్పుడు దానికి దానికి సంబంధించి ఎంత అక్కడ నుంచి బయటికి డిశ్చార్జ్ పంపించారు, ఆ ఏ ట్యాంకర్ పంపించారు, పదిహేను వేల లీటర్ల వరకు కూడా కేజీల వరకు కూడా ఒక ట్యాంకర్ ఉంటుంది.
ఎస్
కాబట్టి ఆ వివరాలన్నీ కూడా ఆ బృందం సేకరించ
అంటే సింపుల్ కదా సురేష్ గారు, ఒక ఇరవై లీటర్ల పాలు అయితే కనుక ఒక కేజీ నెయ్యి వచ్చింది అనేది ఒక ప్రాథమికంగా ఉన్నటువంటి ఒక రిపోర్ట్. అంటే జనరల్గా ఒక కొన్ని పంతొమ్మిది లీటర్లకు రావచ్చు, కొన్ని ఇరవై ఒకటి రావచ్చు, బట్ యావరేజ్గా ట్వంటీ లీటర్స్ అవసరం అవుతుంది అనేది నిపుణులు చెప్తున్నటువంటి అభిప్రాయం.
సరే సురేష్ గారు, మొత్తానికి చెప్పండి.
అంటే అంటే ఇక్కడ ఏంటంటే వంశీ గారు, ముందు పాలని బట్ట పాల పొడిగా మారుస్తారు, పాల పొడిని బట్టర్గా తయారు చేస్తారు. ఆ బట్టర్ నుంచి మళ్ళీ వన్ ట్వంటీ డిగ్రీ అది అక్కడ చాలా స్పెసిఫిక్గా చూడాల్సి చూస్తారు. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు తిరుమలకు సంబంధించిన యారు అంటే ఆ స్మెల్ కానీ ఆ వాసన కానీ లేకపోతే రుచిగా రావాలంటే ఈ బట్టర్ని నెయ్యిగా మార్చే సందర్భంలో నూట ఇరవై డిగ్రీలు తీసుకెళ్లాలంట. ఏ డైరీ కూడా నూట ఇరవై డిగ్రీలకి వాళ్ళకి ఉష్ణోగ్రత తీసుకెళ్ళారు, నూట పది తీసుకు మార్కెటింగ్ చేస్తారంట. కాబట్టి ఆ నూట ఇరవై డిగ్రీలకి తీసుకెళ్ళాలి ఆ అంశం కూడా కీలకంగా చూస్తారు. ఎందుకంటే అప్పుడే ఈ క్వాలిటీ అర్హత వస్తుంది, ఈ కండిషన్స్లో అది స్పెసిఫిక్గా ఉంటుందంట. సో అప్పుడే వీళ్ళకి సప్లై చేయడానికి అర్హత ఉంటుంది. కాబట్టి అది జరిగిందా లేదని కూడా ఇప్పుడు రేపు పరిశీలించబోతున్నారు వంశీ గారు.
ఓకే ఓకే సురేష్ గారు, రైట్ అండి, చూద్దాం.